Ayyappa Deeksha మన హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం నుండి మకర సంక్రాంతి వరకు శబరిగిరిలో శివకేశవుల కుమారుడు శ్రీ మణికంఠుడిని అయ్యప్పమాల ధరించి దర్శించుకుంటారు. 41 రోజుల పాటు కఠినమైన నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో అయ్యప్ప దీక్షను కొనసాగిస్తారు. ఈ దీక్షలో భాగంగా కటిక నేల మీద పడుకోవటం, 41 రోజుల పాటు చల్లని నీళ్లతో స్నానం చేయటం, పాదరక్షకులు వేసుకోపోవటం, నల్లని దుస్తులు మాత్రమే ధరించడం వంటి కఠినమైన నిబంధనలు పాటిస్తారు స్వాములు. అయితే ఇలా అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు, మణికంఠుడి మాలను ధరిస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటో, మాల వేసిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ వీడియో మొదలుపెట్టే ముందు లైక్ చేసి, వీడియో నచ్చితే చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకోండి. మణిమాలతో దీక్ష ప్రారంభం. Ayyappa Swamy దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షను 41 రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామర పూసల మాలలు ధరిస్తారు. ఇవి శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి. ఈ మండలకాలంలో ఏదైనా దీక్ష చేపడితే అదంతా మిగిలిన జీవితానికి ఆదర్శం. శబరిమలలోని 18 మెట్లు ఎక్కి మణికంఠ స్వామి వారిని దర్శించుకోవడంతో ఈ దీక్ష ముగిసిపోతుంది. ఈ కాలంలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సామాన్య జీవనమును గడపడం అలవరిపోతుంది. ఇక మరుసటిది నల్లని దుస్తులే ఎందుకు? Ayyappa Swamy దీక్షలో ఉండేవారంతా నల్లని దుస్తులే ధరిస్తారు. ఎందుకంటే శనిదేవునికి నల్లని రంగు అంటే మక్కువ. ఆ రంగు బట్టలను ధరించి నిత్యం పూజల్లో పాల్గొనే వారిపై శని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలని ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోను కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడిగా పరివర్తనం చెందడం ప్రారంభిస్తాడు. ఇక చివరిది స్వామి అనే నిబంధనం. అయ్యప్ప మాలను దర్శించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అనే భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార్య వ్యవహారాలు, దినచర్య అంతా ఒకే ఒక్క మాల వేసుకోగానే పూర్తిగా మారిపోతాయి. అందుకే అయ్యప్ప మాలను దర్శించిన వ్యక్తిని అంతర్ధ్యానంలో భగవంతుడి స్వరూపంగా, జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో ఈ నిబంధనను విధించారు. చివరిగా అయ్యప్ప మాలను చేపట్టిన దీక్షలో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపై నిద్రించడం వల్ల వెన్నునొప్పి సమస్యలు తొలగిపోతాయి, కండరాలు బలపడేందుకు దోహదపడుతుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చల్లని నీళ్ళతో స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ ఉత్తేజంగా మారుతుంది. ప్రతిరోజు దుస్తులను తడిపి శుభ్రం చేసుకోవడం అలవాటుగా మారుతుంది. క్రమం తప్పకుండా స్వామి పూజలో పాల్గొనడం వల్ల సంఘ జీవనానికి బాటలు వేస్తుంది. శాకాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీరు కొన్ని కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో త్వరలో మీ ముందుకు వస్తాం.